వాడేమంటాడు, మా నాయన ఎప్పుడో వచ్చేది ఇప్పుడు నాకు కావాలంటాడు. అప్పుడు నువ్వేం చేస్తావు, పది రూపాయలు ఇచ్చి లేవు పోరా అని చెప్పి ఏదో ఒకటి తెప్పించి ఇస్తావు. వాడు అది మనకు ఏమి అవసరం ఉంది అనేది గమనించి నవరత్నాలు అని చెప్పే ఒక స్కీము ప్రతిపాదన చేసి, ముఖ్యంగా నా అక్కా జమ్మ అక్కా చెల్లెమ్మలకు ఏమి చేయాలా, మగవాడు చూస్తాడో లేదో, నా అక్కా చెల్లెమ్మలను నేను కాపాడుకోవాలా, పిల్లలను చూస్తారో లేదో, నా పిల్లలను నేను చదివించాలా అనే ఉద్దేశంతో మీ అందరికీ ఒక ఇల్లు అనేది కట్టాలా. ఆ ఇల్లు అనేది ఉంటే ఎక్కడ తిరిగి వచ్చినా ఆ ఇంట్లో నీళ్లు తాగి పండుకుంటారు అనే ఒక కాన్సెప్ట్తో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఎందుకో కానీ నేను అనుకుంటున్నా ఆడవాళ్ళ పక్షపాత ఏమో, ఎందుకంటే మొగోళ్ళకి ఏమి ఇయ్యలే, మీకే ఇస్తాను అన్నీ. ఎందుకు స్త్రీ ఈ భారతదేశంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. స్త్రీ లేకపోతే ఈ దేశమే లేదు అనే ఉద్దేశంతోనే స్త్రీలు సుఖంగా ఉండాలా, నా ఆడపడుచులు సుఖంగా ఉండాలా అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మీలాంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఎన్ని రకాల ఉన్నాయో అది నాకు తెలియదు, కానీ ఎక్కువ మీకే తెలుసు. ఎందుకంటే ఒక దిక్కు ఫార్టీ ఫైవ్ ఇయర్ నలభై ఐదేళ్ళు దాటిన వాళ్లకు ఆడవాళ్ళకే వేస్తున్నారు వేస్తున్నారు కదమ్మా. ఈరోజు ఇండ్లు శాశ్వత మీకే మీ పేర్లతోనే కడతారు. చివరకు రేషన్ కార్డు కూడా మీ పేర్లతోనే ఇస్తున్నారు. నేను ఎందుకు రేషన్ కార్డుల గురించి చెప్తానంటే నేను రేషన్ కార్డులకు సప్లై చేసేవాడిని కాబట్టి. అట్లా జగన్మోహన్ రెడ్డి అనేవాడు ప్రతి ఒక్కరికి మేలు జరగాల. ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ఎన్నో చెప్పిపోయినారు, కానీ పేదలకు జరగడం లేదు. నేను పేదలకు చేయాలా, మా నాన్న చేసినాడు, ఇంకా మిగిలినటి నేను చేయాలా అనే ఉద్దేశంతో మన పేద ప్రజలకు చేస్తూ ఉన్నాడు. ప్రజెంట్ పరిస్థితి ఎలక్షన్లు రాబోతున్నాయి. మేము చేస్తాము అనే అనేటోళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు. చేసిన గురించి మనం ఆలోచన చేయాలి. మేము చేస్తాం మేము చేస్తామంటే అంటే మీరు ఎందుకు చేయలే ఇంతకుముందు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తానంటే మేము చేస్తామంటారా? మీకు అవకాశం వచ్చింది, జగన్కి ఒకసారి అవకాశం వచ్చినది. జగన్ కన్నా ముందు మీకు ఎన్నిసార్లు అవకాశాలు వచ్చినాయి? ఎందుకంటే ప్రతి నిత్యము మీ మధ్యలోనే ఉన్నాడు. ప్రతి నిత్యము ఇంటికి పోతే కనుక ఆయనే మీ దగ్గరికి వచ్చి మాట్లాడి పంపిస్తాడు. గేటు కాడ అంటే వాళ్ళని పంపడే అనే వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తులను కూడా మీరు చూసినారు. ఎమ్మెల్యేలు ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఏ పంపించండి వాళ్ళను అనే వాళ్ళను కూడా మీరు చూసినారు. కానీ కేతిరెడ్డి పెద్దారెడ్డి నిత్యము మీతో ఉండేవాడు. ఎందుకంటే పొలాలలో పనిచేసేటువంటి వాడు. కేతిరెడ్డి పెద్దారెడ్డి అనేవాడు ఒక వ్యవసాయదారుడు. మీలాంటి వాళ్ళంటే ఆయన పెద్ద ఇష్టం. ఒక పల్లెలో జీవించినాడు. పద్దన లేచిన నుంచి రచ్చబండ మాదిరి ఇట్లా కూర్చొని పల్లెలో అందరూ ఆయన చుట్టూ కూర్చొని మాట్లాడుకుంటాకు వాళ్ళకి యోగక్షేమాలు చూసినటువంటి వ్యక్తి ఆయన. ఎన్నో ఏసీ ఇళ్ళల్లో పుట్టి ఏసీ ఇళ్ళల్లో పెరిగి అలాంటి వాడు కాదు. మీతో పాటి మనతో పాటి కారము బువ్వ తిని బతికినటువంటి వ్యక్తి ఆయన. అందుకే ఆయనకు ప్రజల యొక్క సాధక బాధకాలు అనేటివి తెలుసు. కాబట్టి ఆయన ఎమ్మెల్యే అయితే జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు. కాబట్టి మీరు లబ్ధి పొందుతున్నారు. ఇంకా రాబోయే కాలానికి మీతో పాటు ఇంకా లబ్ధి పొందే వాళ్ళు కావాలి. మీరు మీరు లబ్ధి పొందినాము మా సార్లు అనుకోవద్దండి. మీతో పాటు లబ్ధి పొందే వాళ్ళని మీరు తయారు చేయాలి. వాళ్ళకి లబ్ధి చేకూరాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. మానవునికి స్వార్థం ఉంటుంది. నాకు వచ్చింది.